ధన్యవాదాలు.
Boys, fifth class boys, you come here, Amma. Girls, move this side. Move two lines. All the girls should sit in two lines. Boys, two lines apart. And there is some space. If it is not convenient, one more line they have to be. In two lines. Don't make the rules, sir. Move this side. Move. Move this side. Long line. It should be in the long line. Come on, boys. Sit down, beta. Make three lines. Three lines. Fifth class. Only two sections again, huh? Vamshi, I C S Academy. And fifth academic students, come to ground floor. Fourth students, get up, Amma. Fourth class boys, you come here. Yesterday what I have said you? Fourth class boys, come here. Sit here. Two lines, two lines. Fourth class, you come here, beta. Sit down. Come here, sit here. Fourth class, two lines. Move back. Fifth class boys, you come that side. Fifth class boys. Boys, move this side. Boys, little bit. You are
Few words. అంటే ఈ రోజు మనం చేసే
అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా యొక్క మానస ఉన్నత పాఠశాలలో జరుగుతున్న శ్లోకస్తుతిని వీక్షించడానికి విచ్చేసిన బాలబాలికల తల్లిదండ్రులందరికీ ఇదే మా ఆధ్యాత్మిక స్వాగతం. ఈరోజు మరి ఎక్కడ ఏ పాఠశాలలో జరుపుకోనంత ఘనంగా మనం ఈ శ్లోకస్తుతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అయితే ఈ శ్లోకాలని భగవంతుడి ముందు మనం ఎందుకు పఠించాలి? శ్లోకం అంటే ఏమిటి? శ్లోకం అంటే శ్లోకం అనేది భగవంతుని గౌరవాన్ని మరియు సర్వశక్తిని తెలియజేసే శక్తివంతమైన ప్రార్థన. సంస్కృత శ్లోకాలు భగవంతుడిని మానసికంగా ప్రార్థించే వ్యక్తులు స్థిరమైన మరియు ప్రశాంతమైన మనస్సును పొందుతారు. శ్లోకం స్తోత్రాలలో భాగంగా దేవతలకు ప్రార్థనలుగా అంకితం చేయబడింది. భారత భారతీయ పురాణాల యొక్క గొప్ప ఇతిహాసాలైన మహాభారతం మరియు రామాయణం నుండి ఉన్న శ్లోకాలే మన యొక్క ప్రాథమిక శ్లోకం అనేది భగవంతుడికి అంకితం చేయబడిన ఒక పద్యం. శ్లోకం అనేది పదహారు అక్షరాలతో కూడిన రెండు పంక్తుల పద్యం. మన భారతదేశం ప్రపంచంలో సంస్కృతికి, ఆధ్యాత్మికతకి, సాంప్రదాయాలకి ప్రతీక. విదేశీయులు మన సంస్కృతి, పురాణ ఇతిహాసాల పట్ల ఆకర్షితులై వారి జీవన విధానాన్ని మరల్చుకుంటున్నారు. ఇప్పుడు దానికి ప్రజెంట్ ఉదాహరణ అంటే మన ప్రధానోపాధ్యాయురాలైన రజితా మేడం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దీపం వెలిగించడం ద్వారా.
Hello.
తులసి మాత వందనము, మోక్షదాయి హరిని విష్ణు విలాసిని వందనము. మాతా తులసి వందనము, మోక్షదాయి హరి చందనము. పుణ్య సతులకే పూజల నందిని విష్ణు విలాసిని
కావాల్సిన శ్లోకం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం.
మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో శ్లోక స్తుతి అనే కార్యక్రమానికి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ మరియు స్టూడెంట్స్, మన ప్రైమరీ టీచర్స్ బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, ఈ శ్లోక స్తుతి అనే కార్యక్రమాన్ని మన మానస స్కూల్ ప్రైమరీ టీచర్స్ ఎంచుకోవడం కారణం ఏంటంటే, పిల్లల్లో భక్తి భావాన్ని నెలకొల్పడానికి. ఈ రోజుల్లో ఈ ఉన్న జనరేషన్లో ఉరుకు ఉరుకులు పరుగుల జీవితాల్లో పేరెంట్స్ కూడా టైం లేకపోవడం వల్ల భక్తి అనేది తగ్గి, వాళ్ళ లోపల పవర్ అనేది తగ్గి, కాన్సన్ట్రేషన్ అనేది తగ్గడం వల్ల పిల్లల ఆలోచన శక్తి ఇంప్రూవ్ కావట్లేదు. దాని ఉద్దేశం కొద్దే పిల్లల్ని వారి ఆలోచన విధానాన్ని మార్చడానికి, కాన్సన్ట్రేషన్ పెంచి పెంచడానికి ఈ ప్రోగ్రామ్ని మేము చేయడం జరుగుతుంది. ఇందులో third, fourth, fifth students three hundred members శ్లోకాలు చాలా స్పష్టంగా ఉచ్చరిస్తూ వాళ్ళ చూడకుండా ఎలాంటి తడబాటు లేకుండా వాళ్ళు మంచి ఒక్కొక్క దేవుడి శ్లోకాన్ని ఒక్కొక్క క్లాస్ గ్రూప్ వాళ్ళు ఎంచుకొని మొత్తం అరవై ఐదు శ్లోకాలుగా వాళ్ళు డివైడ్ చేసుకొని అరవై ఐదు శ్లోకాల్ని త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి వాళ్ళు మంచి ఉత్సాహంతో ఇక్కడ మన ముందు ప్రదర్శిస్తున్నారు. సో ఇది ఈ శ్లోకాల ఉద్దేశం మనం ఏదైతే చేసుకున్నామో అది భవిష్యత్తులో పిల్లలు ఇలానే కంటిన్యూ చేస్తూ వారి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని చెప్పేసి నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్టూడెంట్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను, ప్రతి మనం దేవుడి ఫస్ట్ మనం మార్నింగ్ లేవగానే మన తల్లిదండ్రులకి దేవుడికి నమస్కరించి మన కార్యక్రమాల్ని ప్రారంభించుకోవాలి ప్రతిరోజు కూడా. అలా అయితే మనకి ఆయుష్ పెరుగుతుంది, దానితో పాటు మన డెవలప్మెంట్ అనేది కూడా వస్తుంది. సో మీరు ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు కండక్ట్ చేసుకున్నాం, దీన్ని ఎప్పటికీ ఇలానే కొనసాగిస్తూ మీ మంచి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భగవంతుని కృప, మనం భగవంతుని స్మరిస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు భగవంతుడు హండ్రెడ్ పర్సెంట్ మన పైనే దయ ఉంచుతారు. సో మన మీ అందరినీ మంచి ఆశీర్వదించాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్లోక స్తుతి కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన మన మానస టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you one and all.